ఏపీలో BJP ప్రస్తుతం మిత్రులుగా కొనసాగుతున్న TDP Janasena తో కలుస్తుందా లేదా అనే అంశంపైన క్రమేణా స్పష్టత వస్తుంది. తాజాగా ఢిల్లీలో కేంద్ర హోంమంత్రి Amit Shah తో TDP అధినేత చంద్రబాబు సమావేశమయ్యారు. ఈ భేటీలో జరిగిన చర్చల సారాంశం పార్టీ నేతలకు వివరించిన చంద్రబాబు పొత్తు ఖాయమైందనే సంకేతాలు ఇచ్చారు. NDA లో చేరాలని ఆహ్వానం అందిందని వెల్లడించారు. పార్టీ పరంగా ఉన్న పరిమితులు, సమస్యలపైన చర్చించామని చెప్పుకొచ్చారు. రాష్ట్ర ప్రయోజనాల కోసం NDA లో చేరక తప్పదని పేర్కొన్నారు. NDA లో చేరితే రాష్ట్రానికి మంచి జరుగుతుందని తనకు అనిపిస్తుందన్నారు. ఒక రకంగా ఇది మనకు తప్పని పరిస్థితి అయిందని చంద్రబాబు వారితో చెప్పినట్లు సమాచారం. రాష్ట్రాన్ని మళ్లీ పట్టాలు ఎక్కించడానికి కేంద్ర సహకారం అవసరమని చంద్రబాబు చెప్పుకొచ్చారు. కేంద్రం సహకరించకపోతే ప్రస్తుత సమస్యలను అధిగమించలేమని పేర్కొన్నారు. రాజధాని, పోలవరం వంటి నిర్మాణాల కోసం NDA లో చేరటం అవసరమనే అభిప్రాయం వ్యక్తం చేశారు. కేంద్రంలో NDA మరోసారి అధికారంలోకి వచ్చే అవకాశాలు ఉన్నాయని వివరించారు. NDA లో చేరితే పార్టీకి, రాష్ట్రానికి మేలు జరుగుతుందనిపిస్తుందని చంద్రబాబు పేర్కొన్నారు. రాష్ట్రంలో తమకు ఉన్న అవరోధాలు, సమస్యల గురించి Amit Shah తో చర్చించామని చంద్రబాబు తెలిపారు. మైనారిటీ వర్గాలు గతంలో వైసీపీకి మద్దతు ఇచ్చేవని, కానీ జగన్ పాలన చూసిన తర్వాత ఆ వర్గాల్లో గణనీయ భాగం TDP వైపు మొగ్గు చూపుతున్నారన్నారు. ఇప్పుడు తాము NDA లో చేరితే వారు మళ్లీ వైసీపీ వైపు మల్లుతారేమోనన్న అనుమానాలు ఉన్నాయని చెప్పినట్లు చంద్రబాబు వివరించారు. వైసీపీకి కేంద్రం మద్దతుగా ఉందనే అభిప్రాయం ప్రజల్లో ఉందనే విషయాన్ని తాను షాతో భేటీ వేళ ప్రస్తావించినట్లు వెల్లడించారు. దీనిపైన స్పందించిన Amit Shah మైనారిటీ వర్గాలను కొన్ని పార్టీలు రెచ్చగొడుతున్నాయని, సరైన పద్ధతిలో వారికి మన ఆలోచనలను విశదీకరించగలిగితే ఆ వర్గాలను దరిచేర్చుకోవచ్చని షా అభిప్రాయపడ్డారని చంద్రబాబు పేర్కొన్నారు. రాష్ట్రాభివృద్ధికి కేంద్రం సహకారం ఉంటుందన్న భరోసా ఇస్తామని కూడా చెప్పారని చంద్రబాబు వివరించారు. తాను తన పార్టీ నేతలతో మాట్లాడి అంతిమంగా పొత్తు, సీట్లపైన నిర్ణయం వెల్లడిస్తానని చెప్పినట్లు పార్టీ నేతలకు చంద్రబాబు వెల్లడించారు. అయితే సీట్ల విషయంలో BJP నుంచి పెద్ద సంఖ్యలో ప్రతిపాదన రావడంతో ఇప్పుడు TDP నుంచి ఈ సీట్ల అంశంపైన కసరత్తు జరుగుతుంది. ఒకటి రెండు రోజుల్లోనే BJP TDP పొత్తుపైన అధికారికంగా నిర్ణయం వెలువడే అవకాశం కనిపిస్తుంది.